అది.
సార్, salaar సినిమాలో ప్రభాస్‌ని ఎవరు కొట్టరు మీరు తప్ప.
హుహు.
మూడు సార్లు కొట్టారు అది.
ఇప్పుడు మీరు ఆ మాట అంటే ఫ్యాన్స్ వచ్చి నన్ను కొడతారు.
ఫ్యాన్స్ కొట్టరు సార్. <laughs> కొట్టడం సినిమాలే సార్.
ఆ క్యారెక్టర్‌ని కొట్టా ప్రభాస్‌ని కాదు.
క్యారెక్టర్‌లో. ఆ! సినిమాలో, సినిమాలో.
అదే అదే అదే.
అయితే ఆ క్యారెక్టర్ అంత దమ్మున్న క్యారెక్టర్ మీకు. ఎట్లా ఉంటాడు సార్ ప్రభాస్ లొకేషన్‌లో ఎలా ఉంటాడు? పర్సనల్‌గా ఎలా ఉంటాడు?
అదే నాకు మామూలుగా ఆహ్, నేను హీరోలు గాని, ఆర్టిస్టులు పెద్ద ఆర్టిస్టులు ఎవరైనా ఉన్నా కూడా నేను ఏది ఎళ్లి పూసుకొని మాట్లాడదామని ఉండదు.
హ్మ్. <chuckles> హ్మ్.
నేను మామూలుగా హాయ్ సార్ అంటాను, నమస్తే అని. అది ఆహ్, అది కూడా కాంబినేషన్ ఉన్నప్పుడే పలకరిస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా టైం నాకెందుకంటే నేను దూరంగా వెళ్ళిపోతాననమాట.
హ్మ్.
ఎవరిని పలకరించాలన్న ఇది కూడా ఉండదు నాకు.
హ్మ్.
ఎందుకంటే ఎందుకు డిస్టర్బ్ చేయడం?
హ్మ్.
ఆళ్ళు బయటకొస్తే లక్షల మంది పలకరిస్తారు. ఆళ్ళ చూపు కోసం ఎదురు చూస్తుంటారు.
అవును.
అందులో నేను కూడా ఒకడిని అవ్వడం నాకిష్టం లేదు.
హ్మ్.
గౌరవంగా ఉండాలి. మన పని మనం చేసుకుంటే ఆయనకి ప్రశాంతత ఉంటది.
హ్మ్.
ప్రతి ఒక్క ఆర్టిస్టు ఆహ్, లేకపోతే టెక్నీషియన్ ఎళ్లి ఆయనతో మాట్లాడి ముచ్చట్లు పెడదాము అంటే వాళ్ళకి ఇసుగ్గా ఉంటది.
హ్మ్. అవును.
వాళ్ళ మైండ్ డైవర్ట్ అయిద్ది లొకేషన్‌లో కూడా ఇదని నేను ఎక్కువ పలకరించను.
హ్మ్.
ఆ కాంబినేషన్‌లో చేసేటప్పుడు హాయ్ సార్, గుడ్ మార్నింగ్ అంటాను.
హ్మ్.
హాయ్ సార్ అని అంటాడు. అట్లా చిన్నపిల్లోడిలాగా పలకరిస్తాడు ఆయన కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, అది నాకు అంటే అంత టాప్ పాన్ ఇండియా హీరో ఆ లొకేషన్‌లో ఆ బిల్డప్‌లు గాని, అయి గాని ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
సరదాగా ఉంటారు.
హ్మ్.
చిన్నపిల్లోడిలా కూర్చుంటాడు పక్కన కూర్చొని.
హ్మ్.
ఆహ్, ఇది షాట్ అప్పుడు రావడం. ఇట్లాగా అది అంటే ఒక ఆరోగ్యకరమైన వాతావరణమే ఉందక్కడ.
హ్మ్. హ్మ్.
ఆహ్, పైపెచ్చు నాకు, నాకు జరిగిన ఇదేంటంటే ఇంకా మంచోడు అని ఎక్కువ ఎక్కడ అనిపించిందంటే ఆ కాళ్ళు పట్టుకునే సీన్ ఉంది కదా!
హ్మ్. అవును. మీ కాళ్ళు పట్టుకుంటాడు వచ్చి.
ఆ! సీను యాక్చువల్లీ అది సరే ఆ యాంగిల్, ఈ యాంగిల్ ఇట్లాగా రెండు, మూడు సార్లు చేశారాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆహ్, రెండోసారో, మూడోసారో ఆహ్, డూపొచ్చి నేను చేస్తాను సార్ ఇదన్నా కూడా వద్దన్నాడు.
ప్రభాస్ గారు వద్దన్నారా? హ్మ్.
వద్దని ఛ! ఛ! వద్దు నేనే చేస్తా అని చెప్పేసి ఆయన చేయడం ఆహ్, అట్లాగా ఆహా!
హ్మ్. హ్మ్.
ఇతను క్యారెక్టరు రాజు ప్రభాస్ రాజు కదా!
హ్మ్. హ్మ్.
రాజులానే బిహేవ్ చేస్తున్నాడు అనుకున్నాను నేను.
<laughs> హ్మ్.
ఆ! అట్లాగా ఆహ్, అనిపించింది. ఆహ్, ఒక మంచి ఇది అని నాకు అలా అనిపించింది.
హ్మ్. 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 సార్, ఆహ్, లొకేషన్‌లో అందరికీ భోజనం పెట్టి చంపేస్తా ఉంటాడు ప్రభాస్ గారు అంటారు.
ఆ!
మీకెప్పుడైనా తెప్పించాడా లొకేషన్‌లో మీరున్నప్పుడు?
అంటే నాయన్నీ ఈ డార్క్ సీన్సు ఏదో ఒక మూడ్‌లో జరుగుతాయి.
ఆ!
ఆ పెద్ద కోటలాగా ఉంటది అయన్నీ.
హ్మ్. హ్మ్.
పైగా ఎక్కువ నైట్ ఎఫెక్ట్‌లు ఎక్కువ జరిగినాయి నా సీన్‌లన్నీ కూడా.
హ్మ్.
సో, ఆ భోజనం కాంబినేషన్‌లో మాకు జరగల. అయన్నీ ఎమోషన్‌లు నన్ను చంపే సీను, అవి ఇవి నా కొడుకు డెత్తు ఇలాంటి సీన్‌లన్నీ ఒక రకమైన ఎమోషన్‌లో జరుగుతున్నాయి.
హ్మ్. ఆ! అవునవును.
ఆ భోజనాల టాపిక్ గాని, అది గాని, ఇది గాని ఎప్పుడు అలా రాలా. నేను అవ్వంగానే నా క్యారవాన్‌లోకి నేను పారిపోయేవాడిని.
ఆ! ఆ!
ఆహ్, అంతే. అట్లా ఎప్పుడు జరగల.
సరే. హ్మ్.
బట్ అయిపోయాక పార్టీ ఇచ్చారు కదా!
హ్మ్.
బెంగుళూరు ఎళ్ళాము. గ్రాండ్‌గా ఆ!
ఎళ్లారా మొన్న బెంగుళూరు మీరు కూడా?
ఎళ్ళాను, ఎళ్ళాను. ఆయన చాలా ప్రేమగా
ఏంటి సార్ అప్పుడు ఏడు వందల కోట్లా? ఎనిమిది వందల కోట్లా కలెక్ట్ చేసినప్పుడు మొత్తం అంతా కలిసి?
నాకు కరెక్ట్‌గా లెక్క చేయదు గానీ మొత్తానికి వెయ్యి కోట్లు దాటినట్టుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ! అట్లా ఇప్పుడు ఆ ఆ పార్టీకెళ్ళాం.
హ్మ్.
అక్కడ కూడా ఆయన చాలా బాగా ఆహ్, మాట్లాడారు.
హ్మ్.
అంతవరకు హ్యాపీ.